హలో అందరికీ, ఇది నేను లాస్ట్ మంత్ తీసిన వీడియో అనమాట. లాస్ట్ మంత్ ఎండింగ్లో తీసిన వీడియో. కానీ ఇంత లేట్గా ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే, చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో నాకు వాయిస్ అనేది త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి రావడం వల్ల నాకు వాయిస్ అనేది సరిగ్గా లేదు, అంటే మాట కూడా రాలేదనమాట. సో దాని గురించి లేట్ అయిపోయింది. అయితే ఇది పెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పాను కదా, వాళ్ళు ఎవరు ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేసేయండి. అంటే వాళ్ళు మీకు బాగా తెలిసిన వాళ్ళే అందరికీ, ఆ ట్విన్స్ అనేది. కాకపోతే ఇద్దరు ట్విన్స్ మళ్ళీ ట్విన్స్ని పెళ్లి చేసుకోవడం అనేది నిజంగా అంటే బయట ఎక్కడ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము, చూసేసారు కదా. సాయి చరణ్, శ్రీచరణ్, సారీ శ్రీచరణ్ సాయి చరణ్, ఎందుకంటే శ్రీచరణ్ పెద్ద అనమాట, సాయి చరణ్ చిన్న. అయితే నిజానికి ఇక్కడ ఏం జరిగిందంటే, మేము ముందు రోజు ముందు రోజు పెళ్లి కొడుకుని చేసేసారు, హల్దీ ఫంక్షన్ అవుతుంది కదా, ముందు రోజు అయిపోయింది. అయితే మార్నింగ్ ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు నాకు గాజులు, వెళ్ళేటప్పుడు కాదు అప్పుడే అప్పుడే గాజులు అవి వేశారు అక్క. అయితే తర్వాత ఇలా పెళ్లి కొడుకుని మళ్ళీ చేస్తున్నారు. ఇంకా నేనేంటంటే కిచెన్కి వెళ్తున్నాము, కిచెన్ దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పి నార్మల్గానే వచ్చేసాము. క్యాజువల్గా వెళ్ళేటప్పుడు ఇంటికి వచ్చి కలిసేసి వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చాం అనమాట. వచ్చి చూస్తే ఇక ఇలా చేస్తున్నారు. సరే అని చెప్పి నిన్న మేము లేం కదా అని ఇంకా ఈరోజైతే ఇలా పసుపు అవి రాస్తున్నాము, నలుగు పెడతారు కదా, సో అదనమాట. అయితే వీళ్ళు మాకు ఎలా పరిచయం అంటే నైన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ నుంచి వీళ్ళతో పరిచయం అనమాట. అసలు ఎలా అంటే ఇప్పుడు ఇంటి పక్కన వాళ్ళతో బాండింగ్ అనేది కొంతమందికి అంటే అక్కడ వరకే ఉంటుంది. కొంత కొంతమందికి ఏంటంటే అది ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట, మన ఫ్యామిలీ మెంబర్స్ లాగానే. సో అలాగే వీళ్ళు కూడాను అసలు స్టార్టింగ్ పరిచయం పరిచయం అయినప్పటి నుంచి కూడా మేము మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కూడా అంతే క్లోజ్గా ఉంటామన్నమాట. చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటాము. వీళ్ళు మాకు పరిచయం అయినప్పుడు వాళ్ళు శ్రీ సాయి బీటెక్ చదువుతున్నారనమాట. అప్పుడు నేను స్టార్టింగ్లో కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని. స్టార్టింగ్ స్టార్టింగ్ తను ఒకసారి అయితే ఇంటికి వచ్చినప్పుడు మార్నింగ్ ఏదో అడిగాడు. అడిగిన తర్వాత మళ్ళీ వెంటనే వచ్చి వెంటనే సాయి వచ్చాడనమాట. వచ్చినప్పుడు మళ్ళీ వేరేది అడిగితే అదేంటి ఇప్పుడే వచ్చాడు కదా, ఇప్పుడే చెప్పాను కదా, మళ్ళీ వెంటనే వచ్చాడేంటి అనుకున్నాను. అప్పుడు కూడా తెలియదు నాకు వాళ్ళు ఇద్దరు అని చెప్పి, ఒకళ్ళు కాదు ఇద్దరు అని చెప్పి చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అర్థమైంది వీళ్ళు ఇద్దరు ట్విన్స్ అని చెప్పి. అసలు నాకు అంటే ఒక మార్క్ అనేది పెట్టుకున్నాను అనమాట. స్టార్టింగ్లో చాలా కన్ఫ్యూజన్ అయ్యి కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని.
వాళ్ళిద్దరిని చూసి ఎవరెవరో అర్థమయ్యేది కాదు నాకు. తర్వాత తర్వాత నాకు కొంచెం ఈజీగానే తెలిసిపోయేది అనమాట. కాకపోతే మా బాబు చిన్నగా ఉండేవాడు అప్పుడు, నాకు గుర్తుపట్టలేను కానీ వాడు మాత్రం బాగా గుర్తుపట్టేసేవాడు. వాడికి మెయిన్గా సాయి అంటే చాలా ఇష్టం అనమాట. సాయితోనే ఎక్కువ ఉంటాడు. శ్రీ ఎంత ప్యాంపర్ చేసినా కానీ సాయితోనే ఉంటాడనమాట. సాయిని ఒక్క మాట అన్ని అన్నిచ్చేవాడు కాదు. నేను ఆ వీడియో కూడా ఉంది వాడి చిన్నప్పటిది, అది ఒకసారి నేను అప్లోడ్ చేస్తాను, చూసి ఎక్కడుందో చూడాలి. వీళ్ళే కాదు, మామూలుగా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వీ ఆ అక్క వాళ్ళ సిస్టర్స్ కానీ అందరితో కూడా మంచి మంచిగా కలిసిపోయి ఇదవుతాం అనమాట. అందరూ అంత అంటే బయట వాళ్ళు అన్న ఇదిలో ఎవ్వరూ ఉండరు. మేము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కలిసి అంటే ఒక ఫ్యామిలీలానే మూవ్ అవుతాము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పెళ్ళికి నేను రెడీ అయిపోయాను అనమాట. నాకైతే ఫుల్ లేట్ అయిపోయింది. ఎందుకు అంటే వీళ్ళు ఉన్నారు కదా జనని, జ్యోత్స్న, అమ్మాయి వాళ్ళు, వాళ్ళు కూడా తెలుసు అనమాట మాకు. అయితే వీళ్ళ ద్వారా వాళ్ళు మాకు పరిచయం అయ్యారు, వాళ్ళు కూడా మంచి క్లోజ్ అయ్యారనమాట. అయితే వాళ్ళు మార్నింగ్ పెళ్ళి రోజు కదా, మార్నింగ్ టిఫిన్స్ టిఫిన్స్ అనేది ఆర్డర్ ఇచ్చారు. సో అవన్నీ చూసి పంపించి చేసేసరికి ఇంత టైం అయితే అయిపోయింది. ఎందుకంటే మా హస్బెండ్ కూడా లేరనమాట, విజయవాడలో పళ్ళు పెళ్ళి ప్లస్ ఏంటంటే క్యాటరింగ్ కూడా ఉంది. సో అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా నేనే ఒక్కదాన్నే ఆయన్ని చూసుకునేసరికి చాలా టైం పట్టేసింది. మళ్ళీ చూసుకుని వచ్చి ఇంటికి వచ్చి రెడీ అయ్యి మా బాబుకైతే నిద్ర వచ్చేస్తుంది. మార్నింగ్ ఎప్పుడు నేను త్రీ థర్టీకి అలా లేచాను అనమాట. ఇంకా అది రెడీ అయ్యాను, ఏదో ఉన్నవి అలా వేసేసుకున్నాను. సెట్ అయితే నేను దానికి మ్యాచ్ అయిందో లేదో మామూలుగా అయితే వేసుకున్నాను ఫైనల్గా అదనమాట. నెక్స్ట్ మండపానికి వచ్చేసరికి టైం అయితే ట్వెల్వ్ అయింది. అయితే ఆ అక్క అడుగుతుందనమాట, ఏంటి ఇంత లేట్ అయింది అని చెప్పి. అంటే శ్రీ శ్రీ సాయి వాళ్ళ మమ్మీ ఉన్నారు కదా, వాళ్ళ సిస్టర్ అనమాట, నా పక్కన ఉన్నారు కదా ఆవిడ. యాక్చువల్లీ ఏంటంటే నేను ఇది షార్ట్స్గా పెడదాం అనుకున్నాను, కానీ ఏంటంటే మొత్తం అంతా ఫుల్ ఒక వీడియో పెట్టేస్తే అయిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ ఈ విధంగా ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. షార్ట్స్ అంటే చాలా అయిపోతాయి కదా అని చెప్పి ఫుల్ వీడియో కింద పెట్టేద్దాము, ఒకటేసారి అయిపోతుంది కదా అని చెప్పి ఇలా పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే నేను కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీసానండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ఛానల్లో పెడతారు కదా, వాళ్ళది ఎలాగో ఛానల్ ఉంది కదా, సో ఆ ఛానల్లో పెడతారు కదా, మళ్ళీ అటు ఇటు ఏమి ఇదవుతుంది అని చెప్పి నేను కొంతవరకే చే పెట్టాను.
నిజానికి మేము వచ్చేసరికి శ్రీదిను జననిది మ్యారేజ్ అయిపోయింది. మేము వాళ్ళ పెళ్ళి చూడలేకపోయాము. నెక్స్ట్ సాయి సాయిదిను జ్యోత్స్నది, తన పేరు జ్యోత్స్ననే, నా పేరు జ్యోత్స్ననే అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కసారి ఎలా అయిపోతుందంటే తన్ని పిలుస్తుంటే ఎవరిని పిలుస్తున్నారో అర్థం అవ్వదు మా ఇద్దరికి, అలా అనమాట. అయితే ఇక్కడ చెప్పాను కదా సాయి అంటేనే సాయి అంటే ఎక్కువ ఇష్టంగా ఉంటాడు అని చెప్పి మావాడు. ఇంకా వాళ్ళ బేబీ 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 అంటాడు అనమాట. వాళ్ళ బేబీ పెళ్ళికే వచ్చాడు లాస్ట్కి. ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ అంటే పెళ్ళి ఇది అంటే ఆ ఫీలింగ్ ఏమీ రావట్లేదు, ఎందుకంటే ముందు నుంచి వీళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళే కదా. ఇంకా మాకైతే మాకైతే ఆ ఫీలింగ్ ఏం లేదనమాట. పెళ్ళి జరుగుతుంది ఆహా ఏదో అన్నట్టు ఏం లేదు, నార్మల్గా ఏదో షూటింగ్ జరుగుతున్నట్టు అనిపించింది నాకైతే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆంధ్రాలో పెళ్ళి తెలంగాణ తెలంగాణలో పెళ్ళి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదండి, చాలానే ఉంటుంది. అంటే ఆంధ్రాలో అయితే టైము ఎక్కువ పడుతుంది పెళ్ళి అనేది, తెలంగాణలో అంత టైం ఏం పట్టదు. అంటే కొన్ని కొన్ని ఉండవు కదా ఇక్కడ. ఇప్పుడు మనం బిందెలో ఉంగరాలు వేసి అవి గేమ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇక్కడ ఉండవు. అంటే మామూలుగా ఇంట్లో నార్మల్గా చేపిస్తారంట. సో తలంబ్రాలు కూడా నిలబడి పోస్తున్నారు కదా, ఆంధ్రాలో అయితే అలా ఏమి ఉండదు, కూర్చుని పోస్తారు. సో ఇవన్నీ కూడా కొ కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. కానీ ఇది మెయిన్ ఈ ఈ ఈ మూమెంట్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు, ఈ తలంబ్రాలు పోసుకుంటాం అనేది లైఫ్లో ఇది ఒక్కసారి వస్తుంది అన్నట్టు. పెళ్ళి కూడా అంతే కదా. సో అదనమాట. ఇంకా ఈ పెళ్ళి అయితే ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఫోటో దిగేసి తినేసి మేము బయలుదేరిపోయాం. నెక్స్ట్ డే కాదు రిసెప్షను, ఆ నెక్స్ట్ డే అనమాట. ఫస్ట్న మార్చ్ ఫస్ట్న రిసెప్షన్ అనమాట. నా పిచ్చి కానీ ఏదో చేద్దాం అనుకున్నా ఏదో అయ్యింది అక్కడ. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. మళ్ళీ అదే సెట్ వేసుకున్నాను. నా దగ్గర అయితే మొన్న ఇల్లు అనేది షిఫ్ట్ అయ్యాం కదండి, సో ఆ బాక్సులు ఎక్కడున్నాయో తెలీదు, ఉన్నా కానీ అంటే ఇదొక్క సెట్ మెయిన్ ఉందన్నమాట నా దగ్గర. మామూలుగా నెక్స్ట్ సెట్ అది వేరేది ఒకటి ఉంది అంతే. అన్నిటికీ ఆల్ ఇన్ వన్ ఇదే కొట్టేశాను అన్నిటికీ. ఎలా ఉందో చెప్పండి లుక్ ఫైనల్గా. ఇంకా మేకప్ విషయానికి వస్తే మనదంతా ఫేర్ అండ్ లవ్లీ బ్యాచ్ అనమాట. Fair and Lovely Pond's powder అదొకటే. సో మా వాడు కూడా రెడీ అయిపోయాడు. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి డిన్నర్ రిసెప్షన్ కదా, ఇప్పుడు రిసెప్షన్కి క్యాటరింగ్ మందేనమాట. సో అది మా హస్బెండ్ అయితే అక్కడే ఉన్నారు మార్నింగ్ నుంచి, ఎక్కడ ఫంక్షన్ హాల్లోనే ఉన్నారు మార్నింగ్ నుంచి. సో ఇప్పుడు మా క్యాటరింగ్ వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ రెడీ అయిపోయాను కదా, రెడీ అయిపోయి ఇంకా మా హస్బెండ్కి అయితే నేను ఆయన డ్రెస్సు అవన్నీ తీసుకెళ్ళాలి అక్కడికి. ఇదనమాట, ఇలా ఉంటుంది మా కష్టాలైతే. ఇక ఈయన అక్కడే రెడీ అవుతారు, అక్కడే రెడీ అయిపోయి ఇంకా షూస్ అవన్నీ ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళారనమాట. ఇంక ఇచ్చేసి నేను లోపలికి అయితే వెళ్ళిపోయాను. అయితే ఇక్కడ కూడా లేటే, ఎందుకంటే సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. దీనిలో చెప్పాను కదండి, ఇద్దరు ఒకటే ఫీల్డ్లో ఉంటే, అందులోనూ ఈ క్యాటరింగ్ ఫీల్డ్లో ఉంటే ఇక ఇదే పరిస్థితి అనమాట. ఇక నేను వచ్చేసరికి ఇగో వీళ్ళు వాళ్ళ కజిన్స్ అన్ కజిన్స్ శ్రీ సాయి వాళ్ళ కజిన్స్ అనమాట. వాళ్ళు డాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా ఇవన్నీ కూడాను నేను చిన్న చిన్న క్లిప్సే తీసానండి, మళ్ళీ అంటే వీడియో పెద్దది అయిపోతుందని చెప్పి చిన్న చిన్నగానే యాడ్ చేశాను. అది అవి మ్యూజిక్ అది పెడుతుంటే మళ్ళీ కాపీరైట్ అలా వస్తుందేమో అని చెప్పి ఇంక నేనైతే ఏ మ్యూజిక్ కూడా చిన్న క్లిప్ కూడా అసలు ఏది కూడా యాడ్ చేయలేదు. ఇంకా అలాగే ఉంచేసాను అనమాట, అలాగే మొత్తం అంతా మ్యూట్ చేసేసాను. అయితే ఇక్కడ వీళ్ళు వేసే డ్యాన్స్ని బట్టి ఏ డ్యాన్స్కి వేస్తున్నారో మీరే గెస్ చేసి కింద కమెంట్స్ చెప్పండి. సో అదనమాట, ఇంతవరకు అయితే ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇదైతే ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే భోజనాలు. ఇంకా ఇక్కడైతే నేను వీడియో తీయడానికి ఎంత కష్టపడ్డానంటే మామూలు కష్టం కాదు ఇక్కడైతే. అయితే ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇవన్నీ సెట్ చేస్తారు కదా, చేసిన తర్వాత బాయ్స్కి అయితే చెప్పాను మొత్తం అన్నీ అరేంజ్ చేసేసాక ఒకసారి చెప్పండి నేను వీడియో తీసుకు వీడియో తీస్తాను అంటే సరే అన్నారు. అన్న తర్వాత ఏమైందంటే వాళ్ళు సెట్ చేస్తున్నారు, అప్పటికి చాలా లేట్ అయిపోయింది. అంటే ఇది స్టార్ట్ అయ్యేసరికి భోజనాలు అవి అయితే సెట్ చేస్తున్నారు. ఈ లోపల ఒక్కటేసారి అందరూ ఒక్కసారిగా వచ్చేసారనమాట భోజనానికి. సో దానివల్ల ఏంటంటే నాకు కుదరలేదు మొత్తం అన్నీ లైన్లో తీసి పెట్టడానికి. సో అలా అలా మధ్య మధ్యలో తీసి పెట్టారనమాట. అయితే ఐటమ్స్ ఏం పెట్టారు అంటే ఎగ్ కర్రీ అండ్ నా ఫేవరెట్ మటన్ బిర్యానీ అనమాట. నాకు అసలు మా నేనంటే చెప్పడం కాదు కానీ మా క్యా క్యాటరింగ్లో చేసే మటన్ బిర్యానీ అంటే అంటే మా అన్నయ్య చేస్తాడు, చేసే మటన్ బిర్యానీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఎక్కడ ట్యాంక్ బండ్ దగ్గర టోలీ చౌకీను మరి ఎక్కడో నాకు అస్సలు ఐడియా లేదు, అక్కడ ఒక్కసారి తిన్నాను. అది బాగా ఫేమస్ది అనుకుంటా రెస్టారెంట్ ఏదో. అక్కడ తిన్నాను మటన్ బిర్యానీ. మళ్ళీ అసలు ఆ టేస్ట్ నాకు ఎక్కడా రాలేదు. అక్కడ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఐటమ్స్ అయితే chicken curry, chicken sixty five plus raita, mutton biryani, sambar, mirchi bajji, roti, paneer curry. అంటే వెజ్ కూడా ఉందన్నమాట. వెజ్ అంటే నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్ కూడా సపరేట్గా పెట్టారు. ఇక్కడ ఏంటంటే అక్కడ పబ్లిక్ ఒక్కసారిగా వచ్చేసరికి ఏంటంటే నేను కూడా సర్వ్ చేశాను అనమాట. మనం హ్యాండ్ లేనిదే ఏది అవ్వదు, అలా కాదులేండి. అంటే ఒక్కసారిగా వచ్చేసరికి నేను అక్కడే ఉన్నాను కదా, వీడియో షూట్ చేస్తున్నంటే ఇక నేను కూడా సర్వ్ చేశాను మధ్యలో. అయితే ఇవన్నీ క్లియర్గా షూట్ చేయడానికి అస్సలు కుదరలేదు నాకు. అంటే ఒకటేసారి పబ్లిక్ ఒక్కటేసారి ఫ్లో ఎక్కువైపోయేసరికి నేను అటు ఇటు అటు ఇటు తిరుగుతూ చేశాను అనమాట. ఇది పైనాపిల్ హల్వా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ అనేది నేను ఒకసారి షేర్ చేస్తాను, ఒకసారి చేసేటప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ వెజ్ వాళ్ళకి ఇవి అనమాట. వెజ్ బిర్యానీ, రైతా, పన్నీరు, గుత్తి వంకాయ కర్రీ గుత్తి వంకాయ కర్రీ, ఇంకా సాంబారు, పప్పు, ఇంకేముంటే బెండకాయ ఫ్రై, ఇంకా పికిల్స్, మా టమాటో చట్నీ, వంకాయ టమాటో చట్నీ, ఇంకా మామిడికాయ ఆవకాయ అనమాట, చిప్స్, ఇంకంతే, పెరుగు. ఇది నేను అయితే ఇక్కడ ఈవిడ చెప్తున్నారు అనమాట. నేను జస్ట్ అలా వీడియో తీస్తూ ఉంటుంటే చెప్తున్నారు, ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే మెయిన్గా ఆ స్వీట్ అనేది చాలా బాగుంది అని చెప్తున్నారు. కాకపోతే ఆవిడ వాయిస్ అంటే చెప్తున్నారు కానీ నేను రికార్డ్ చేద్దాం అనుకున్నా, అంటే వినిపిద్దాం అనుకున్నా మీకు. కాకపోతే అక్కడ పక్క నుంచి సాంగ్స్ వస్తున్నాయి, మళ్ళీ ఎక్కడ కాపీరైట్ పడుతుందో అని చెప్పి నాకు అసలు యూట్యూబ్ గురించి తెలిసిందే ఏంటి పావలా అంతా, ఇంకేం చెప్తాం. ఆయన చూసారా, ఒక్క నిమిషం మీకు చెప్తాను ఆయన గురించి. అయితే నేను అక్కడ కిచెన్ ఉంది కదండి వెనకాల, అక్కడ ఉన్నా అనమాట. ఉంటే అంటే అక్కడ టిష్యూ పేపర్స్ ఏవో తీసుకుని వస్తున్నాను. అయితే ఆయన చెప్తున్నారు అనమాట, అదేంటమ్మా స్వీటు ఏంటి, ఏం స్వీటు అని అన్నారు. అయితే ఏమైందా అనుకుని నేను భయపడ్డాను. అయితే చెప్పాను అనమాట, పైనాపిల్ హల్వా అండి అని చెప్పి. అయితే అది కొంచెం స్వీట్గా, కొంచెం అంటే పైనాపిల్ ఇది పల్పు తగులుతా అసలు చాలా బాగుంది అని చెప్పి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి చెప్పారు. నిజంగా ఆ హ్యాపీనెస్ అనేది నేనైతే మాటల్లో చెప్పలేను. అంటే మనం ఫుడ్ చేయడం గొప్ప కాదు, ఆ మిగతా అంటే చెయ్యడం ఇది కాదు, ఫస్ట్ అంటే ఎదుటి వాళ్ళు మెచ్చుకుంటారు చూడండి, అప్పుడు వచ్చే ఆనందం మామూలుగా ఉండదు. అసలు చేసిన కష్టం అంతా పోతుంది అన్నట్టు ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేము అనమాట. అసలు మన ఇంట్లోనే మనం ఫుడ్ చేసినప్పుడు మామూలుగా మనం చిన్నగా ఇంట్లో మామూలుగా కర్రీ చేసినా ఏదైనా వంట చేసినా కానీ మన ఇంట్లో వాళ్ళు పొగిడితేనే అసలు ఒక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది కదా. కానీ అంతమంది మెచ్చుకుంటుంటే, అంటే అంతమంది బాగుంది ఫుడ్ చాలా బాగుంది అని చెప్పి వచ్చి మరీ కాంప్లిమెంట్ ఇస్తుంటే ఆ ఫీలింగ్ అనేది మాటల్లో చెప్పలేము, అదనమాట. అయితే ఇక్కడ నేను నేను కూడా ఇక భోంచేస్తున్నాను. నేను అంటే ఎలా అంటే నాకు బాగా ఇష్టమైంది అంటే కనుక నేను ఒక పెద్ద పెద్ద ముద్దలు బిర్యానీ అయితే, ఎక్స్పెషల్ బిర్యానీ అయితే ఇలాగే తింటాను అనమాట. ఎవరన్నా ఉండని నాకు అనవసరం, నా తిండి నాదే. అంటే నేనేమో నైస్గా తినాలి అలా ఏం పెట్టుకోను, నార్మల్గానే తినేస్తాను అనమాట. అయితే ఇంక పైకి ఎక్కేసి ఇక ఫోటో దిగుదాము అని చెప్పి వాళ్ళని విష్ చేద్దామని చెప్పి పైకి వచ్చాము. కానీ ఇక అందరూ లైన్లో వెళ్తూ ఉంటే మధ్యలో మేము ఫొటోస్ రెండు మూడు ఫొటోస్ దిగామన్నమాట. ఇంకా మా ఆయన గారు తర్వాత అంటే దొరకరు ఫోటో గురించి అంటే, ఆయనకి ఫొటోస్ అంటే అంత ఇష్టం ఉండదు. సో దొరికారుగా కూర్చున్నారుగా అని చెప్పి రెండు మూడు ఫొటోస్ అయితే దిగాము, అదనమాట. అయితే మొత్తానికి ఇలాగా వీళ్ళ పెళ్ళి అయిపోయింది. కానీ ఒకటే స్టేజ్ మీద నలుగురిని అలా చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Once again I wish you very happy married life Sri Janu and Sai Jo. అదండి ఈ వీడియో. అయితే మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి మరి, బాయ్ బాయ్.